అందరికీ నమస్కారం. Daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. సింహరాశి ఫలితాలు. మీరు ఏ విధంగానైనా అధికమైనటువంటి ధనవంతులు కావాలని పట్టుదలతో మీరు ఉంటారు. ఆ యొక్క సంకల్పం కొద్ది కాలములోనే మీకు నెరవేరగలదు. చిన్నప్పటి నుండి కష్టాలనే చవి చూసిన మీరు ఈ విషయం నమ్మలేకుండా మీరు ఉంటారు. కానీ ఇది నిజం. మీకు అత్యంత ధనయోగం కలగడం ఖాయం. మీ కష్టాలన్నీ తొలగిపోయే సమయం మీకు వస్తుంది. తొందరపడవద్దు. ఈ విధంగా చెయ్యండి. తెల్ల జిల్లేడు పూలతో సూర్యగ్రహానికి ఆదివారం రోజు పూజ చేస్తూ ఉండాలి. మరియు నక్క ముఖం కలిగినటువంటి ఉంగరం లభిస్తుంది. పంచలోహ ఉంగరం దొరుకుతుంది. దానిని సేకరించుకొని దానిని ఇంట్లో ఉంచి పూజించి సూర్యగ్రహారాధన చేసి దానిని ధరించండి. అంతా మంచి జరుగుతుంది. అతి తొందరలో మీరు ధనవంతులు కాగలరు. చంద్ర కుజ దోషాలు ఉన్నట్టుగా ఉన్నాయి కాబట్టి మరి ఈ యొక్క విషయాల గురించి ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా అదృష్టాన్ని కలిగించేటువంటి పరిష్కారం ఏమిటో, ఆ గ్రహం యొక్క సమస్య ఏమిటో మేము దానిని చెప్పగలము. కాబట్టి ఒకసారి మీరు వచ్చి కలిస్తే జాతక పరిశీలన చూసుకుంటే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. కాబట్టి మరి ఈ నెల ఈ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మామీ మోమే మఘ 4 పాదములు, మోటాటీటు పుబ్బ 4 పాదములు, టే ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, దర్పం, రాజకీయం, కార్యాలయాలు, ఉద్యోగాలు, పితృకారకుడు మరియు పిత్రార్జితం, ధనం, ఆరోగ్యం, వ్యవహారం, వ్యాపారం, వైద్యం, వెలుతురు, కళలు, ప్రయాణం, కోపం, ఆవేశం, అహంకారం, కీర్తి ప్రతిష్టలు, సమస్యలు, అతిథులు, మంచి భోజనం, మంచి స్నేహితులు, అధికారం ఇత్యాది విషయాలకు కారకుడు. రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే రవిగ్రహానికి మంచిగా పూజ జరిపించాలి. ప్రతి ఆదివారం గోధుమలు దానం చేస్తూ ఉండాలి. కెంపు అనేటువంటి యొక్క జాతి రత్నాన్ని మీరు ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున గ్రహచార గోచార స్థితిలో కెంపు అనేటువంటి యొక్క జాతి రత్నాన్ని మరి ధరిస్తే అధికమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఎరుపు రంగు మరియు గోధుమ రంగు వస్త్రాలు ధరించడం మంచిది. రవిగ్రహానికి మరియు విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఆరాధన చేయడం అనేది మంచిది. మరియు ఈ రాశిలో ఉండేటువంటి 3 నక్షత్రాలు మఘా నక్షత్రానికి, పుబ్బా నక్షత్రానికి, ఉత్తరా నక్షత్రానికి ఏ ఏ నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయో చూద్దాం.
మఘా నక్షత్రానికి పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు అనుకూలమైనవి. వెండిపాదం, రాక్షసగణం, అంత్యనాడి, ఎలుకయోని, సింహరాశి వీరు కేతు మహర్దశకు సంబంధించినటువంటి వారు. వైఢూర్యం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. పుబ్బా నక్షత్రానికి ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ ఈ నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు శుక్రమహర్దశకు సంబంధించినటువంటి వారు. డైమండ్ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ఉత్తరా నక్షత్రానికి హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, మఘ, పుబ్బ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవి మహర్దశకు సంబంధించిన వారు. కెంపు అనేటువంటి యొక్క రత్నాన్ని మీరు ధరించాలి. 2, 4, 6, 7, 8, 9, 10, 12, 14, 18, 20, 22, 25 ఈ తేదీలు మీకు మంచి అదృష్ట ఫలితాలను కలుగజేస్తాయి. ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. రవి చంద్రగ్రహముల వలన కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. అధికారుల వలన మరియు పనివారి వలన అనుకోని విధంగా కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. బుధగ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్నటువంటి యొక్క స్థాయికి మీరు చేరగలరు. మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. ఎటువంటి యొక్క పనైనా సరే ఆ యొక్క పనిలో మీకు ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండారు. ఎటువంటి పనైనా సరే ఆనందంగా మీరు చేయగలరు. మీకు ఆ యొక్క పని అలా చేయడం అనేది అలవాటుగా మారి ఉంది. కానీ కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా మీ మీద కలిగి ఉన్నాయి. ప్రతి వారిని కూడా మీరు గౌరవిస్తూ ఉంటారు. కానీ వారు ఒక్కొక్కసారి మిమ్మలను వ్యతిరేక భావంగా చూస్తూ ఉంటారు. కానీ మీరంటే కొంతమందికి ఇష్టము లేని విధంగా ఉంటారు. గౌరవ మర్యాదలకు ఎటువంటి లోపము ఉండదు. మీరు అందరినీ గౌరవిస్తూ ఉంటారు. మీ యొక్క పూజా ఫలితం ఎక్కడికి పోదు. అది మీ వెంటనే ఉండి మిమ్ములను ఆపదల నుండి కాపాడుతూ ఉంటుంది. గుండె ధైర్యం, ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి.
ఏ దుష్టశక్తి మిమ్మలను ఏమీ చెయ్యలేదు. ఏదైనా సాధించాలనేటువంటి పట్టుదల మీరు కలిగి ఉంటారు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి అధికమైనటువంటి యొక్క మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆర్థికమైనటువంటి అభివృద్ధి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీరు సాధించగలరు. అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. అధికమైన దోషాలు తొలగిపోయి మీరు అనుకున్నటువంటి దిశగా ప్రయాణం చేయగలరు. కానీ ఎక్కువగా దృష్టి కలిగి ఉంటారు. కాబట్టి తెల్ల జిల్లేడు పౌడర్ సేకరించి దానిని తిలకంగా ధరిస్తూ ఉన్నట్టయితే దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి తేజస్సు, వశీకరణ శక్తి కలుగుతుంది. మరియు బెల్లం, బియ్యం ఆవుకు తినిపించడం వలన ఆర్థికమైనటువంటి పురోగతి మీకు లభించగలదు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ప్రత్యేకించి విదేశాలలో ఉన్నవారికి అక్కడి గ్రహచార స్థితి ప్రకారంగా కుజ, రాహు, కేతు గ్రహాలు అనుకూలంగా లేనందున మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు కలిగి కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. విచారం అధికంగా ఉంటుంది. కొద్దిగా చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈ యొక్క గ్రహాలకు అనుకూలమైనటువంటి యొక్క పూజలు జరిపించాలి, అభిషేకాలు జరిపించుకోవాలి, లేదా వాటికి సంబంధించినటువంటి యొక్క ధాన్యం దానం చెయ్యాలి. ఈ యొక్క గ్రహాలకు ఈ అభిషేక పూజలు జరిపించి కందులు, మినుములు, ఉలువలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆ దేశంలో నివసిస్తున్నటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరి కావున ఈ రాశి వారందరికీ ఈ నెల మంచి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.